Welcome to nine K M S news T V. Karimnagar పట్టణంలో బి ఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ తరపున ప్రచారానికి వచ్చిన హాజీ హోంమంత్రి మొహమ్మద్ మహమూద్ అలీ సౌరన్ స్ట్రీట్ నలభై మూడు నలభై ఐదు డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించిన మాజీ హోమ్ మినిస్టర్ మహమ్మద్ మహమూద్ అలీ కరీంనగర్ కాంసెన్సీ ప్రజలు కారు గుర్తుకు ఓటు వేసి పార్లమెంట్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ని భారీ మెజార్టీతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సిక్ ఈసాయి అన్ని కులాల వర్గాల వారు తమ ఓటు హక్కు వినియోగించుకుని బోయిన్పల్లి వినోద్ కుమార్ గెలిపించాలని కోరారు. గత ప్రభుత్వ హయాంలో మైనార్టీ సంక్షేమ పథకాలను మైనార్టీలకు వివరించారు. విద్యావంతుడైన వినోద్ కుమార్ కి మరోసారి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మాజీ minority finance corporation chairman Syed Akbar Hussain, Mirza Azmat Ali Baig, Abdul Rehman Baba, Azmat, Kadak Arif Harshad మరియు టిఆర్ఎస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
रहमान भाई, भाई मुनीर भाई, पूरी लाइन भी इसकी पूरी दो हज़ार एक से लेकर दो यहाँ साहब भी आए थे। आपकी मोहब्बत है। ये पानी पी रहा हूँ।
ఇప్పుడు మనం మహమూద్ అలీ గారితో మాట్లాడదాం. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి గురించి కరీంనగర్లో డోర్ టు డోర్ ప్రచారం నిర్వహించడానికి ఈరోజు కరీంనగర్కి వచ్చారు. వారితో తెలుసుకుందాం ఈ ప్రచార సభ ఎలా ఉంది.
సార్, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నేను నేను పదయాత్ర చేసిన ఆల్ కమిటీ చాలా బాగా రెస్పాన్స్. ఎందుకంటే ఇక్కడ మూడు క్యాండిడేట్ ఉంది. సెకండ్ క్యాండిడేట్ కాంగ్రెస్తో ఏం పతా లేదు. ఇక్కడికి దీన్ని క్యాండిడేట్ పెట్టారు. ఒకటి బండి సంజయ్ ఉంది, ఒకటి వినోద్ కుమార్ గారు. ఆయన బి ఫైవ్ ఇయర్స్ ఎంపీ పనిచేశారు, ఈయన బి ఫైవ్ ఇయర్స్ చేశారు. ఫైవ్ ఇయర్స్లో అయినా మొత్తం బడ్జెట్ బాగా తీసుకొచ్చిన ఇక్కడికి కరీంనగర్కి, స్మార్ట్ సిటీగా తీసుకొచ్చిన ఇక్కడికి రైల్వే లైన్ కోసం చాలా బాగా పనిచేశారు. పబ్లిక్లో అంటే చాలా కలిసిమెలిసి పనిచేశారు. కంపేర్ చేస్తే అంటే బెస్ట్ లీడర్ అంటే వినోద్ కుమార్ గారు ఉన్నారు, బెస్ట్ అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు. ఆయన బేస్ కమ్యూనిస్ట్ బేస్ ఉంది. బీఆర్ బీఆర్ఎస్లో స్టార్టింగ్లో కేసీఆర్ బడి ఉన్నారు. చాలా చాలా సెక్యులర్ లీడర్ అంటే వినోద్ కుమార్ గారు ఉన్నారు. కేసీఆర్ ఎట్లా సెక్యులర్ ఉన్నారు, వినోద్ కుమార్ గారు. పబ్లిక్ చాలా కాంగ్రెస్ మీద నారాజు ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు చాలా ప్రామిసెస్ చేశారు. ఆల్ కమ్యూనిటీ ఫార్మర్స్కు చేశారు, మైనార్టీకు చేశారు, బీసీ కమ్యూనిటీకి చేశారు, ఎస్టీ ఎస్సీ కమ్యూనిటీకి చేశారు, ఏమి ఇవ్వలేదు. ఆరు గ్యారంటీ ఇచ్చిన
ఈ ఆరు ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి అంటారా సార్?
ఏం అమలు చేసినా దమ్మి లేదు ఆయన, ఒకటి బి చేస్తా లేదు. ఏం చేసినా two thousand five hundred pension ఇస్తా అంటే అమ్మాయికి ఇచ్చిన, ఎవరికి ఎవరికి ఇవ్వలేదు. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి సిలిండర్ ఇస్తా అంటే ఇవ్వలేదు. అది current two hundred units free ఇస్తా అంటే ఇవ్వలేదు. పెద్ద మనిషికి ఫోర్ థౌసండ్ పెన్షన్ ఇస్తామంటే ఇవ్వలేదు. లేడీస్ మహిళలకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తామని ఇవ్వలేదు. మొత్తం కానీ ఎంత ప్రామిస్ ఫోర్ ఫోర్ ట్వంటీ అంటే పేరీ ఫోర్ ట్వంటీ అయింది. ఫోర్ థర్టీ టూ ప్రామిసెస్ చేశారు. ఇంకో సిక్స్ గ్యారంటీ తర్వాత ఒక్కటి బి ఫుల్ఫిల్ చేయాలి.
ఇప్పుడు పది సంవత్సరాలు సార్ బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసిన మరి ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత వచ్చింది?
అర్బన్లో అంటే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. డిస్ట్రిక్ట్లో కొంచెం ఏమైంది అంటే కొంచెం జెడ్పీటీ ఎంపీటీసీ కొంచెం ఎమ్మెల్యే మీద నారాజు ఉన్నారు, కేసీఆర్ మీద ఎవరు నారాజు లేరు. ఈ మా తెలంగాణ సెంటిమెంట్ ఉంది, ఎవ్రీ టెన్ ఇయర్స్ పార్టీకి చేంజ్ చేస్తారు.
అదే సార్, ఇప్పుడు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నారు ముస్లింలకు, మరి పన్నెండు శాతం రిజర్వేషన్ కూడా ఇవ్వకుండా టీఆర్ఎస్ ప్రభుత్వం.
మీ మీ యొక్క మాట మీతో ఆడతారు, మీతో పెద్ద జర్నలిస్ట్ ఉన్నారు. ఎవరు మాకు పార్లమెంట్ మా శక్తిలో ఉంది, మా చేతిలో ఉంది. పార్లమెంట్ పార్లమెంట్లో పాస్ చేయాలంటే నేను ఏం చేసిన, అసెంబ్లీలో పాస్ చేసిన, కౌన్సిల్లో పాస్ చేసిన ట్వెల్వ్ పర్సెంట్ కోసం గవర్నర్తో అప్రోచ్ చేసిన, ప్రైమ్ మినిస్టర్ దగ్గర రిక్వెస్ట్ చేసిన పాస్ చేయాలి అంటే పాస్ చేయాలి. అది ప్రైమ్ మినిస్టర్ ఇప్పుడు రిజర్వేషన్ అగేన్స్ట్ పనిచేస్తున్నారు.
సార్ ఇంకో చిన్న విషయము, కరీంనగర్లో గంగుల కమలాకర్ గారు మీ ప్రత్యర్థి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఇక్కడ ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్లు కూడా ఎవరికి శాంక్షన్ చేయలేదు, ఎందువల్ల చేయలేదు?
ఇప్పుడు మా దగ్గర మొత్తం డబుల్ బెడ్రూమ్ కట్టేసిన, అక్కడికి డబుల్ బెడ్రూమ్ ఫస్ట్ టైం కట్టేసిన. ఆయన పీరియడ్లో ఎంత కట్టేసినా అలాట్మెంట్ చేశారు. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మాకు ఐడియా లేదు, నెక్స్ట్ టైం మన గవర్నమెంట్ వస్తుంది, చాలా కన్స్ట్రక్షన్ వస్తుంది, కొంచెం రెడీగా ఉంది. నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాట్మెంట్ చేస్తానంటే ఇప్పుడు అలాట్మెంట్ చేసిన మంచిగా అన్యాయం చేసిన అంటే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, కాంగ్రెస్ చేస్తున్నారు. తప్పకుండా ఒకటే లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఎవ్రీ కాన్స్టిట్యూన్సీలో డబుల్ బెడ్రూమ్ కట్టేసిన, కమలాకర్ గారు కట్టేసిన, డిస్ట్రిబ్యూట్ చేసిన.
ఇప్పుడు కరీంనగర్లో ఇప్పుడు వినోద్ కుమార్ గారు గెలుపు మీ అభిప్రాయం ఏంటి సార్?
తప్పకుండా గెలిచడానికి హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. ముస్లింకి ఓటిస్తా, హిందూ బ్రాదర్కి ఓటిస్తా. ఎందుకంటే కరీంనగర్కు ఇంతకుముందు బండి సంజయ్ గారు ఏం డెవలప్ చేయలేదు. ఈయన ఏం చేసినా స్మార్ట్ సిటీ పర్మిషన్ తీసుకొచ్చిన, రైల్వే కోసం లైన్ కోసం పర్మిషన్ తీసుకొచ్చిన, బడ్జెట్ తీసుకొచ్చిన ఢిల్లీ నుంచి. ఇప్పుడు బీజేపీ పార్టీ తెలంగాణలో ఒక పైసా ఖర్చు చేయలేదు, ఎప్పుడు సపరేట్ చేయలేదు, ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. బీజేపీ అంటే పార్టీ బేస్ ఏముంది, క్రిమినల్ బేస్ ఉంది. ముస్లిం హిందూ ముస్లిం హిందూ ముస్లిం మాట్లాడుతున్నారు. మోదీ గారు అంటే పెద్ద పెద్ద ప్రామిస్ చేశారు లాస్ట్ టైం.
ఎవ్రీ ఈచ్ అకౌంట్లో అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇస్తామని హామీ ఇచ్చారు, ఇవ్వలేదు. ఈ time same practice Revanth Reddy B చేస్తున్నారు. ఖాళీ షూటర్ ప్రామిసెస్లో పవర్లో వచ్చింది. పవర్లో వచ్చిన తర్వాత మర్చిపోయినా మొత్తం ఏమేమి ప్రామిస్ చేసినారంటే అది లేదు. ఆయన ఎన్ని ప్రామిస్ చేశారు, ఆయన చేస్తా లేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎంపీ ఉన్నాయంటే కొంచెం ఎక్కడెక్కడ దేవుడు కూడా కష్టం చేస్తున్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత మొత్తం వచ్చిపోతారు. కేసీఆర్ ఒకటి మనుషులు వితౌట్ ప్రామిస్. షాదీ మార్లో అంటే ఎక్కడ పోయింది? తోలా గోల్డ్ ఇస్తా అంటే అది డబ్బులు ఇవ్వాలి. ఏవి ఒక్క మీ స్కీమ్లో ఇంప్లిమెంట్ చేయాలి. అది కాంగ్రెస్ పార్టీ ఉంది. ఆల్రెడీ మన స్టేట్లో ఫిఫ్టీ ఇయర్స్ రూల్ చేశారు. మీ మీ పెద్ద జర్నీ మీ ఛానల్ ఉంది, మీ సర్వే చేయండి. నైన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ తర్వాత ఈ రోజు నేను only nine nine and half year rule చేశారు. కాంగ్రెస్ ఫిఫ్టీ ఇయర్ రూల్ చేశారు, తెలుగుదేశం ఎయిట్ ఇయర్ రూల్ చేశారు. ఏం ఇచ్చినా ఎవరికి ఏమి ఇవ్వలేదు. ఏం మా దగ్గర పవర్ లేదు. అప్పుడు తెలంగాణ వచ్చే ముందు ఇంత ప్రాబ్లం ఉంది, పవర్కి బ్రేక్ డౌన్ వచ్చింది, ఇండస్ట్రీ త్రీ డేస్ హాలిడే ఉంది. ఇంటింటిలో అంటే చాలా రంజాన్లో అంటే చాలా ప్రొటెస్ట్ చేశారు. మరి మేము బి చేసినాం. అరే కమ్సే కమ్ టార్గెట్ అంతా కరెంట్ బంద్ చేయొద్దు అంటే బ్రేక్ డౌన్ ఉంది. ఇండస్ట్రీకి త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. చాలా పరిశాన్ ఉన్నారు ఫార్మర్స్, పరిశాన్ ఉన్నారు. ఫార్మర్స్కు ఫ్రీ కరెంట్ ఇవ్వలేదు. మీటర్ లేకుంటే టూ థౌసండ్ టూలో ఫైరింగ్లో అంటే పది ఫార్మర్స్ చనిపోయారు. కేసీఆర్ గారు ఫార్మర్స్ పరుగు ఇచ్చారు, రైతు బంధు రైతు బీమా ఇచ్చారు. నేను వచ్చే నేను ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తాను. నేను ఫిఫ్టీన్ ఇచ్చినా ఐదు ఇచ్చినా ఏమి ఇవ్వాలి? అది మోసమే మోసం చేస్తున్నారు. తప్పకుండా పబ్లిక్ అంటే అవేర్నెస్ చాలా వచ్చింది. ఫోర్ మంత్స్ వినోద్ కుమార్ గారు ఓటు ఇస్తామంటే హామీ ఇస్తున్నారు. నేను పదయాత్ర చేసిన అంటే చాలా బాగా రెస్పాన్స్ ఉంది. ఇక్కడ మనకు భరోసా ఉంది. ఈ టైం మనకు మంచి ఎంపీతో రిజల్ట్ వస్తుంది. పదికి ఎక్కువ గెలిచడానికి అవకాశం ఉంది. కరీంనగర్లో వినోద్ కుమార్ గారు చాలా బెస్ట్ క్యాండిడేట్ ఉంది. అందరూ కరీంనగర్ ప్రజలు చాలా లైక్ చేస్తున్నారు. ఎడ్యుకేటెడ్ ఉన్నారు, లాయర్ ఉన్నారు. పార్లమెంట్లో ఎక్కువ క్వశ్చన్ చేసిన లీడర్ అంటే ఈయన మా కరీంనగర్ ఎంపీ గారు వినోద్ కుమార్ గారు ఉన్నారు. అందరూ అలా ఓటు ఇస్తారంటే హామీ ఇచ్చారు. మాకు భరోసా ఉంది. భారీ మెజార్టీ గెలిచిన క్యాండిడేట్ వినోద్ కుమార్ గారు.
ఇప్పుడు కరే ఇప్పుడు తెలంగాణలో ఎన్ని సీట్లు వస్తాయని మీరు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు sir?
About ten to twelve seat వచ్చినాకే అవకాశం ఉంది
బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్.